గజ్వేల్ మజీద్ కమిటీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన సయ్యద్ మతీన్ను గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి శాల్వతో సన్మానించి మిఠాయి తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ సయ్యద్ మతీన్ మజీద్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా చిరు సన్మానం చేయడం జరిగిందని, పదవికి వన్నె తెచ్చే విధంగా కృషి చేయాలని మతీన్కు సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, యువ నాయకుడు ఎన్సీ సంతోష్ గుప్తా, అజార్ భిక్షపతి, సతీష్, సంపత్, నరేందర్, సంతోష్, మర్రిస్వామి, దయానంద్, కన్నా, వినయ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మిత్రుడు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఒక చురుకైన యువ నాయకునిగా ఉంటూ నిన్న జరిగినటువంటి తంజమూర్ మజీద్ కమిటీ అధ్యక్షునిగా భారీ మెజార్టీతో గెలిచినటువంటి మతీన్ భాయ్ గారికి, వారికి సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మతీన్ గారి ఆధ్వర్యంలో వారి కమిటీకే కాకుండా గజ్వేల్ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని సోదరభావంతో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ మన గజ్వేల్ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దడానికి వారు కృషి చేయాలని ఆకాంక్షిస్తూ, వారి గెలుపుకు సహకరించినటువంటి ప్రతి సోదరుని కూడా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో దినాలలో మన గజ్వేల్ పట్టణాన్ని అభివృద్ధిలో పాలు పంచుకోవాలని, వారికి వారి పీరియడ్ 2 ఇయర్స్ పీరియడ్లో మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరు.